Pastor Praveen Pagadala గారి ఏదైతే యాక్సిడెంట్ కేసు ఉందో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలా కలకలం రేపింది. అయితే ఈ యాక్సిడెంట్ కాస్త అనుమానాస్పదంగా అయితే మారిపోయింది. అసలు ఎలా జరిగింది ఏంటి అనేది అయితే పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడున్న ఇక్కడ పాస్టర్స్ కూడా దీన్ని అయితే గట్టిగానే చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీళ్ళు కూడా కొన్ని చోట్ల కూడా ధర్నాలు అయితే చేపడుతున్నారు. అదే విధంగా మనం ఇప్పుడు ఆ సికింద్రాబాద్ చర్చ్లో చూసుకున్నట్లయితే కనుక ఏ విధంగా అయితే ప్రవీణ్ గారి అంటే చూడడానికి అయితే ఎంత మంది వచ్చారో మనం అయితే చూస్తున్నాము. దాదాపు కొన్ని వందల కొన్ని వేల మంది అయితే ఇక్కడికి క్రిస్టియన్స్ రావడం అయితే జరుగుతుంది. అంటే అతని అభిమానులు ఇంకా అతని బంధుమిత్రులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ సో అతనైతే అంటే మనం గతంలో చూసుకున్నాము ఎంత మందితో ఎంత ఫ్రీగా ఉన్నాడు ఏంటి అనేది అయితే. సో ఒక్కసారి ఇతని యాక్సిడెంట్ విషయం చూసుకున్నట్లయితే కనుక ప్రవీణ్ గారు ఎప్పుడైతే ఇక్కడ హైదరాబాద్ నుంచి విజయనగరం వెళ్ళాడు, విజయవాడ వెళ్ళిన తర్వాత మళ్ళీ విజయవాడ నుంచి ఇక్కడ రాజమండ్రి వచ్చే రూట్ లో సో అతనికైతే యాక్సిడెంట్ కావడం అయితే జరిగింది. ఏదైతే కొవ్వూరు ఉంటుందో ఆ కొవ్వూరు టోల్ గేట్ దగ్గర అయితే మనం ఆ సీసీ కెమెరాలో చూసుకున్నట్లయితే కనుక ఆ సీసీ కెమెరాలో కూడా ఆ బైక్ ఏదైతే బుల్లెట్ బైక్ ఉంటుందో ఆ బైక్ మీద రావడం అయితే జరుగుతుంది. అప్పటికే ఆ బుల్లెట్ బైక్ కి ఉన్న ఏదైతే హెడ్ లైట్ ఉంటుందో ఆ హెడ్ లైట్ కూడా పలిగిపోవడము, అంటే ఆ హెడ్ లైట్ లేకుండా అతను ఇండికేటర్ వేసుకొని రావడం అవన్నీ మనం చూస్తున్నాము. అక్కడ సీసీ కెమెరా నుంచి ఇప్పుడు రాజమండ్రిలో ఏ టైంకి అయితే యాక్సిడెంట్ అయిందో అదంతా మనం ఎంక్వైరీ చేస్తే కనుక మీ సుమారు అంటే 90 స్పీడ్ 100 స్పీడ్లు ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. కానీ ఏమాత్రం ఇది యాక్సిడెంట్ పరంగా లేదు అన్నట్లయితే ఇక్కడ చూసిన వాళ్ళు కానివ్వండి, అదే విధంగా ఇక్కడ క్రైస్తవ ఇక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బంధుమిత్రులు కానివ్వండి, ఇదంతా యాక్సిడెంట్ పరంగా ఏమాత్రం లేదని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ అయితే వేస్తున్నారు. అంటే ఒక విధంగా చూసుకున్నట్లయితే కనుక యాక్సిడెంట్ అంటే బండికి ఏమాత్రమైనా స్క్రాచెస్ పడాలి. సో బండికి ఇలాంటి స్క్రాచెస్ లేవు. అదే విధంగా బండి కొంచెం దూరంలో అయినా పడాలి. ఇదంతా ఒక కొట్టి చంపి బండి అనేది తన పైన పడేసినట్లు ఇలాంటివి అయితే అనుమానాస్పదంగా అయితే మారిపోయాయి. ఇప్పుడు కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అతని పోస్ట్ మార్టం రిపోర్ట్స్ రావడానికి కూడా కొంచెం టైం అయితే పడుతుంది అన్నట్లయితే చెప్పడం అయితే జరిగింది. సో అదే విధంగా ప్రవీణ్ గారికి దీనికన్నా ముందు గత 2-3 రోజులు ఈ ఇన్సిడెంట్ కి ముందు గత 2-3 రోజుల ముందు అయితే ఒక కొన్ని చాలా బెదిరింపులు కూడా వచ్చాయని చెప్పేసి ప్రవీణ్ గారు అంటే చిన్నగా వేరే వాళ్ళతో చెప్పడం కానివ్వండి, అదే విధంగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. దాన్ని ముఖ్యంగా ఫేస్బుక్ లో అయితే చాలా యాక్టివ్గా ఉంటారు. ఎలాంటిది ఏ ఇన్సిడెంట్ అయినా కానివ్వండి, సో ప్రవీణ్ గారు అయితే ఆ ఫేస్బుక్ లో ప్రతి ఒక్కటైతే పోస్ట్ చేస్తూ ఉంటారు. అదే విధంగా ట్విట్టర్ పరంగా కానివ్వండి, ఇట్లా అదే విధంగా చాలా డిబేట్లు ఇచ్చాడు. ఎన్ని డిబేట్లు ఇచ్చినప్పటికీ ఎక్కడ ఇచ్చినప్పటికీ ఏ కులమతాన్ని అయితే కించపరిచినట్టయితే మాట్లాడడం లేదు, అంటే మాట్లాడలేదు. అదే విధంగా తను అందరితో ప్రతి ఒక్కరితో చాలా మోటివేటివ్ గా అంటే ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలనేది తన కోరిక. అంటే తను కూడా చాలా మందికి ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పడం, అంటే ఏ ఒక్కరితోనూ కూడా గొడవ ఇలాంటి భేదాలు అనేటివి ఎక్కడ కూడా లేవు. ప్రతి ఒక్కరితో అయితే తను అయితే చాలా బాగుండేవారు. అసలు ఎలా జరిగింది మరి ప్రవీణ్ గారికి ఈ యాక్సిడెంటా లేకపోతే అనుమానాస్పదంగా వీళ్ళు ఊహించినట్టే ఇంకెవరైనా చేశారా, కుట్ర పన్నారా, అంటే అక్కడ ఎవరైనా కాపు కాచారా, ఆ యాక్సిడెంట్ దగ్గర ఏదైతే అయిందో అక్కడ కాపు కాచారా ఏంటి అనేది అయితే సో తెలుసుకునే ప్రయత్నం అయితే. ఇక్కడ కూడా మనకి ప్రవీణ్ గారి బంధుమిత్రులు అయితే చాలా మంది వచ్చారు. ప్రవీణ్ గారిని అభిమానించే వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. నమస్తే అండి, సో నమస్తే అండి.
అన్న అంటే అన్న ఇది చాలా ఘోరమైన లెక్కలు అనేవి. ఎందుకంటే ఒక పాస్టర్గా చేయబట్టి ఆయన ఒక అన్యాయం చేస్తుడు, ఒక మోసం చేస్తుడు వ్యక్తులు గారు. ఎందుకంటే ఒక చెడిపోయిన వ్యక్తిని ఒక బాగు చేస్తుడు వరకే, ఒక చెడిపోయిన వ్యక్తులు ఒక బాగు చేస్తుడు, ఒక చెడు మార్గం నడిచే వ్యక్తిని ఎలా ఉంటారంటే ఒక మంచి మార్గం నడిపించే వ్యక్తులు. ఎందుకంటే ఈ మంచి మార్గం నడిపించే వ్యక్తులు ఇలాగ చేస్తారంటే చాలా అన్యాయం, చాలా ఘోరం. ఇప్పుడు ఎంతో మంది లోకంలో ఇప్పుడు ఎన్నో రోజు రోజుకు ఎన్నో రకరకాల ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడు అయినా కానీ వీళ్ళు వ్యక్తులు ఎట్లా ఏం చేస్తారంటే ఒక మంచి మార్గం నడిపిస్తారు. ఒక మంచి అయ్యా ఇవి తాగుడు వద్దు, ఈ దొంగతనం, ఈ లంగతనం, ఈ విషారం ఇవన్నీ వద్దు నాయన, ఒక మంచి మార్గం నడుచు. నీకు ఒక తల్లిదండ్రులకు కలిగి నీ తల్లిదండ్రులు కూడా బాగా చూసుకోవాలి, మంచి నడవాలని కుటుంబం కానీ నీ ప్రతి విషయంలో నీకు మంచి నడవాలి నాయన. ఇసుడు మోసాలు చేసే అవకాశం వద్దు. ఒక కష్టం చేసుకొని ఒక
ఇప్పుడు మీకు ఎవరి మీద అయినా అనుమానం ఉందా? అంటే ఇలా చేశారని చెప్పేసి ఎవరి మీద అయినా అనుమాన పడుతున్నారు?
అనుమానం అంటే ఇప్పుడు అనుమానం అంటే అనుమానం ఉంది సార్. ఇప్పుడు ఒక అలా ఒక చెక్ పోస్ట్ కాడ ఒక ఇట్లా వస్తుండగా కాబట్టి అయితే ఒక వచ్చిన వ్యక్తి పక్క సైడ్ లైట్ వేసుకుని వస్తుండగా ఆ సైడ్ లైట్ వేసుకుని ఏం పనికి వస్తాడు. అయితే నేను ఎవరో చేసిర్రు, మళ్ళా కాకుండా ఈయనను వేరే రకంగా మార్చిర్రు అంతే. ఇక వీళ్ళని చంపిరు, వేరో చంపిరు, చంపి మళ్ళీ ఈ బండి మీద వచ్చిన వ్యక్తి సైడ్ లైట్ వేసుకుని వస్తున్న వ్యక్తి ఈయన అయితే కాడు, నాకైతే అనుమానం, ఈయన అయితే కాడు, వేరే వ్యక్తి ఆ బండి వేసుకున్న నడిపించుకున్న వచ్చిన వ్యక్తి వేరే వ్యక్తి, ఈ వ్యక్తి అయితే కాడు. అంత ఆ వ్యక్తి ఒక వ్యక్తి నా ఏ వ్యక్తి సరాగా వెళ్ళిపోతాడు కానీ ఆ వ్యక్తి ఎట్లా వస్తున్నా అంటే కొంచెం వేరే రకంగా వస్తున్నాడు. ఈ వ్యక్తి అయితే కాడైతే కొంచెం అనుమానం వస్తుంది. సైలెంట్ ఏం పనికి వేసుకుంటూ వస్తాడు. ఇంకోటి అక్కడ వచ్చే వ్యక్తి మామూలుగా వచ్చినట్టు కొడుతుంది. అయితే ఈ వ్యక్తిని ఎటో చేసేసారు, వేరే వ్యక్తి మీద ఒక అనుమానం ఈ రావద్దు అన్న ప్లాన్ మీద చేసేసారు. ఈ వ్యక్తి అయితే కాడు. కానీ ఈ విషయం వ్యక్తులు ఇది చేస్తాడంటే తప్పు, చాలా అన్యాయం ఇది. ఈ వ్యక్తి వీళ్ళు చేసే వ్యక్తులు ఒక మంచి మార్గంతో నడిపించే వ్యక్తులు. మేము కూడా ఒకప్పుడు నేను కూడా పనికిరాని వ్యక్తిని అయినా కానీ ఒక పనికొచ్చే మార్గం నడిపించి ఇలాగ నడిచినాం అంటే నా అసలు వ్యక్తులకి ఎంతమంది లోకంలో ఎన్ని లక్షల పబ్లిక్, కోట్ల పబ్లిక్, క్రైస్తవులు అంటే లక్షల కోట్ల ఈ వ్యక్తులు చెడిపోయిన వ్యక్తులమే. కానీ ఈ ఇసుండులు సేవకుల ద్వారా ఒక మంచి మార్గం నడిచి ఇప్పుడు నా కుటుంబం కానీ ప్రతి కుటుంబాలు కానీ లక్షల కోట్ల కుటుంబాలు ఒక మంచి మార్గం నడిపించే వ్యక్తులు ఇది హత్య చేసారంటే ఇది నిజంగా ఇది హత్యనే కానీ ఆయనే ఢీ కొట్టుకొని ఆయనే మనిషి ఒక అంటే ఒక రన్నింగ్లో పోయిన తాయిండు లేకపోతే వేరే రకమైన ఇవి అన్నీ లేవుగా, ఇవన్నీ ఉట్టి వ్యర్థం మాటలు, ఇవన్నీ వ్యర్థ మాటలు. ఈ వ్యక్తి అయితే వాస్తవానికి అయితే ఇది.
సో చూస్తున్నాం కదా, అది అంటే ప్రవీణ్ గారు ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్ లాగా, ఒక మోటివేషన్ లాగానే ఉన్నారు. ఏ ఒక్కరితో కూడా ఇట్లా గొడవలు అనేటివి అయితే లేవు. అదే విధంగా అంటే అసలు ప్రవీణ్ గారు వీళ్ళతో కూడా ఎలా ఉండేది, ప్రతి ఒక్కరితో అసలు ఎలా మాట్లాడేది, అతను ఏమేమి మాటలు చెప్పేది, సో ప్రతి ఒక్కరికి అయితే ఒక ఇన్స్పిరేషన్ లాగా మారారు కాబట్టి సో వీళ్ళతో కూడా ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో వీళ్ళు కూడా అంటే ఆ అభిమానంతోనైతే ఎంతో మంది వచ్చారనేది అయితే మనం చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ చూడొచ్చు. నమస్తే అండి.
సో అసలు ప్రవీణ్ గారిని అంటే ఇంతకు ముందు మీరు గతంలో కలిసినప్పుడు అసలు ఎలా ఉండేది ప్రవీణ్ గారితో, అంటే ఇంటరాక్టివ్ అతని మాటలు చెప్పే మాటలు కానివ్వండి, సో అసలు ఎలా ఉండేది మీకు?
అన్నగారి గురించి చెప్పాలంటే ఈరోజు అన్నగారు లేని లోపాటు మాకు చాలా బాధాకరం వేస్తుంది. ఎందుకంటే మరి అన్న చాలా ధైర్యంగా మరి క్రైస్తవ సహోదరులందరూ కూడా మాకు న్యాయంగా మరి మాట్లాడుతుంటారు. మరి డిబేట్లలో కూర్చున్నప్పుడు కూడా మరి ఎంతో బాధ, విచారణ మా అందరికి కూడా దుఃఖం కలగజేస్తుంది. ఎందుకంటే మేమందరం కూడా మేము ఒక ఆ యేసు ప్రభు వారు మా యొక్క మాకు ఒక ఊపిరిచ్చిన రీతిగా మేము కూడా అందరికి మేము కూడా తెలియని వారికి మేము క్రీస్తు ప్రేమను అనేకులకి మరి మేము చూపించుకుంటూ మాకు ఇచ్చిన ఆ ప్రేమని అనేకులకి మేము చూపించుకుంటూ మార్గంలో వెళ్తుంటే మరి ఈరోజు ప్రవీణ్ అన్నను చంపడం చాలా బాధాకరము, మరి దురదృష్టకరం. ఎందుకంటే మరి అట్లాంటి మరి డిబేట్ చేసి అన్న మరి ఈ రోజు లేకపోవడం అందరూ కూడా ఎంతో చాలా చాలా బాధ, వేదన, మా దుఃఖం కలగజేస్తుంది. కనుక మరి మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే మరి ఈరోజు అన్నని మరి చంపడం చాలా విచారకరం ప్రతి ఒక్కరికి కూడా మా అందరికి మరి మేము ఎంతో బాధపడుతున్నాము. కానీ అన్న లేని లోపాటు మరి మరి అయినప్పటికీ కూడా మేము దేవుని యందు మేము ఎప్పుడు, ఎందుకంటే మేము ఎప్పుడు ఆధారపడి ఉంటాం కనుక దేవుడు ఈ రోజు మా అందరికీ కూడా మరి ఒక మార్గం ఇచ్చి ఉన్నాడు. మరి ఆయన ప్రేమను మేము అనేకులకి చూపించడానికి, ఆ ప్రేమను మేము అనేకులకి మరి చెప్పడానికి ఆ మార్గం ద్వారా మేము మళ్ళీ ఈ రోజు ఆ బైబిల్ గ్రంథం పట్టుకొని మేము అందరం కూడా మరి ఆ రీతిగా మేము సవాళ్ళు విసురుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి ఎందుకంటే ఈ రోజు మరి అన్ననే మరి చంపిన వారు మేము కూడా అనేక ప్రాంతాల్లో మరి చాలా మంది కూడా సేవ చేస్తున్నారు, సువార్థికులు కానీ మరి సేవకులు కానీ ఈ రోజు మరి ఎందుకంటే మరి మతోన్మాదులు మరి క్రైస్తవ బిడ్డల మీద మరి అనేక దాడులు చేస్తున్నారు. వారిని మేము అరికట్టాలని మేము కోరుకున్నాం. ఎందుకంటే మరి క్రైస్తవ బిడ్డలు మరి ప్రతి వారు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి క్రైస్తవ బిడ్డలను మరి చాలా హింసిస్తున్నారు. మరి వారిని మేము ఒకటే కోరుకుంటున్నాము. మేము ఇప్పుడు కూడా మేము ప్రేమ చూపిస్తున్నాం. ఒకప్పుడు మేము కూడా మరి దుర్మార్గులా ఉన్న వాళ్ళు ఈరోజు మేమందరం కూడా ఆ ప్రేమను తెలుసుకొని క్రీస్తు అందు మేము ఎప్పుడైతే మేము నడుస్తున్నాం మా జీవితాలు మార్పు చెందాయి. మరి ఈరోజు ప్రవీణ్ అన్నని మరి చంపడం చాలా బాధ, వేదన. మరి ఎందుకంటే ఇట్లాంటి జరగొద్దని మేము కోరుకుంటున్నాము ఈ మీడియా తరపున.
నమస్తే.
యా, నమస్తే బ్రదర్.
సో అసలు ఎలా జరిగింది అనేది అంటే కొంచెం అనుమానాస్పదంగా మారిందని అంటే ఆయన అయితే అంటున్నారు. అసలు ఏం జరిగింది ఇక్కడ, అంటే మీకు కూడా ఎలాంటి అనుమానాలు ఉన్నాయి?
ఇది ముమ్మాటికి అనుమానాస్పద మృతిగానే క్రైస్తవ లోకము మేము భావిస్తూ ఉన్నాము. యాక్చువల్ ఒక మీటింగ్ నిమిత్తము అన్నగారు తన ప్రయాణం గుండా వెళ్తూ ఉన్నప్పుడు కొంతమంది మతోన్మాదుల దాడికి బలై తనని హత్య చేసినట్లుగా మేమందరం భావిస్తూ ఉన్నాము.
సో అంటే ప్రవీణ్ గారు అసలు ఎలా ఉండేది గతంలో, అంటే ఎవరైతే అయినా శత్రుత్వం అనేది ఏమైనా ఉందా గతంలో మీకు తెలిసినంత వరకు? సో మీరు ఇంకా మాకన్నా ఎక్కువ చూస్తూ ఉంటారు, కలుస్తూ ఉంటారు కాబట్టి అసలు ఓవరాల్గా ఎలా ఉండేది?
ప్రవీణ్ అన్నగారికి అయితే వ్యక్తిగతంగా ఎవరితోనూ ఎలాంటి విభేదాలు లేవు. కానీ సబ్జెక్ట్ పరంగా ఆయన మాట్లాడేది ఏది, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, సబ్జెక్ట్ పరంగా ఆయన డీల్ చేయలేకే ఆయన ఎవరిని ఎలాంటి బూతులు మాట్లాడే వ్యక్తి కాదు, ఎలాంటి తూలనాడే వ్యక్తి కాదు. కానీ సబ్జెక్ట్ పరంగా ఆయన ఎదుర్కోలేక క్రైస్తవ లోకానికి ఒక గొప్ప గొంతుగా ఉన్న వ్యక్తి మీద మొదట దాడి చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలా మంది మతోన్మాదులు కుట్ర చేసి కుట్ర పన్నాగం పన్నట్లుగా చూస్తూ ఉన్నాం.
సో అంటే ఇది ఇప్పుడు ఇప్పటికీ పోలీసులు ఎలా ఎంక్వైరీ చేస్తున్నారు? సో అసలు ఏం జరుగుతుంది మరి ఓవరాల్ గా చూసుకున్నారు?
ఇప్పుడు పోస్ట్ మార్టం జరిగిన తర్వాత రిపోర్ట్ ఇవ్వాల్సిన పోలీసులే దాన్ని ఇంకా 3 రోజులు ప్రొలాంగ్ చేస్తా ఎటువంటి ఆధారాలు లేకుండా ఆధారాలను తారుమారు చేసే ప్రక్రియలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నదని మేమందరం భావిస్తున్నాము. దీనికి సరైన న్యాయం చేయాలని క్రైస్తవ లోకం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ప్రవీణ్ గారికి యాక్సిడెంట్ అయినప్పుడు మీరు చూసారు కదా, సో అంటే ఆ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ, సో ఎలా అనిపించింది మీకు? అంటే
ప్రవీణ్ గారి మరణం చూస్తే ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది చూసినప్పుడు సాధారణంగా జరిగితే అక్కడ గొప్ప దుమ్ము లేసినట్లుగా చూస్తున్నాం. సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేసినప్పుడు ఆ దుమ్ము లేసినప్పుడు సాధారణంగా బైక్ చాలా దూరం వెళ్ళి పడాలి. అలాంటిది అలా పడకుండా ప్రవీణ్ గారేమో కింద ఉన్నారు, ఆయన పైన బైక్ పడినట్లుగా చూస్తున్నాం. అక్కడ చూస్తే కొన్ని కట్టెలు రక్త మరకలైనాయి, తర్వాత కొన్ని రాళ్లకు రక్త మరకలైనాయి, అన్న టీ షర్ట్ మీద ఒక ఫుట్ ప్రింట్ ఉన్నది. కాబట్టి ఇదంతా చూస్తే హత్యగానే మేము భావిస్తూ ఉన్నాం. Thank you.